Welcome to R L thirteen news. Uchchhishta Ganapati Vinayaka ఉత్సవాలు నిర్వహించడంలో ఏటా గాజువాకకు ఓ ప్రత్యేకత ఉంది. ఎస్వి ఎంటర్టైన్మెంట్ సంస్థ ఈసారి ఇక్కడి శ్రీనగర్ టీఎస్ఆర్ టీబీకే కళాశాల సమీపంలోని ఓపెన్ గ్రౌండ్లో ఉత్సవాల నిర్వహణకు విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి నమూనా విగ్రహాన్ని ఆవిష్కరించారు. వేడుకలకు శ్రీ మహా ఉచ్చిష్ట గణపతిగా నామకరణం చేస్తూ ఫ్లెక్సీని విడుదల చేశారు. కమిటీ చైర్మన్ కొసిరెడ్డి గణేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, యువ నాయకులు పల్లా కార్తిక్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గణేష్ ఉత్సవాలతో గాజువాక ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటిన ఈ సంస్థ నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా చిన్నారుల ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమం ఆద్యంతం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో నాయకులు బాటా శ్రీనివాస్, గూటూరు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
విఘ్న వినాశనే శ్రీవరదమూర్తయే నమో నమః. యాతు దేవ.
కేఎన్ఆర్ గారు, అలాగే పల్లా శ్రీను గారు, పల్లా కార్తిక్ గారు, గూటూరు శంకర్ గారు.
ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గాజువాకలో గణేష్ ఉత్సవాల్లో భాగంగా మన శ్రీనగర్ లో పెడుతున్న మన భారీ గణనాథుడి యొక్క నమూనా విగ్రహాన్ని ఈ రోజు సాయంత్రం ఆరు పన్నెండు నిమిషాలకు మన గాజువాక మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు మరియు కేఎన్ఆర్ గారు మరియు పల్లా కార్తిక్ గారి చేతుల మీదుగా ఈసారి ఈ రోజు విగ్రహం ఒక నమూనా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే స్వామివారికి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శ్రీ మహా ఉచిష్ట గణపతి స్వామివారిగా ఈ సంవత్సరం స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. ఈ నెల ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు వరకు స్వామివారికి నిత్యం పూజలు కార్యక్రమాలు అన్ని జరుగుతుంటాయి. సేమ్ ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం స్వామివారికి ఏ చోట అయితే మనం పూజలు అందుకు పూజలు చేస్తున్నామో అదే చోట పాలు పంచామృతాలతో ఫైరింగ్ సాయంత్రం స్వామివారి నిమజ్జనోత్సవం కూడా చేయడం జరుగుతుంది.
ఇచ్చారు కాబట్టి ఫస్ట్ అనేది వినాయకుడు అనగానే ఎడ్యుకేషన్ అంటారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి రూట్ లెవెల్ నుంచి పైకి వెళ్ళాలి. అంటే భక్తి భక్తులు భక్తులు మాట్లాడుతాను, వినాయకుడు అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఎడ్యుకేషన్. సో ఆ ఎడ్యుకేషన్ని పేరెంట్స్ మన పిల్లల్ని బైక్లు కార్లు అవి ఏమొద్దు, మంచి ఎడ్యుకేషన్ అవ్వండి, మంచి ఎథికల్ వాల్యూస్ అవ్వండి, మంచి మోరల్స్ అవ్వండి. బాగా చదువుకున్న వాళ్ళు మూర్ఖులు ఉంటారు, బాగా చదివిన వాళ్ళు మంచిగా ఉంటారు. మూర్ఖులా కాదు, ఎథికల్ వాల్యూస్. మనకు ఒక ఎడ్యుకేషన్ చేద్దాం, ఒక ఒక సంస్థలోని మన వర్క్.
ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో కొసిరెడ్డి గణేష్ గారు, పృథ్వీ గారు, వారి యొక్క బృందం ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా భారతదేశంలోనే అత్యంత పొడవైన భారీ గణనాథుని మన గాజువాకలో నెలకొ నెలకొల్పుతున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయక చవితికి సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి మరి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నుంచి కళాకారులు వచ్చున్నారు. ఆ యొక్క విగ్రహం యొక్క నమూనాని ఆవిష్కరించడానికి ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారు, టీడీపీ నాయకులు పల్లా కార్తిక్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు గుంటూరు శంకర్రావు గారు, పోయిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితుల సమక్షంలో ఇప్పుడే చూసాం, పిల్లలందరూ కూడా చాలా చక్కగా కీర్తనలు పాడి శుభారంభం చేశారు. ఇప్పుడే కార్తీక్ గారు చెప్పినట్లుగా వినాయకుడు అంటే మనమంతా కూడా పిల్లలకి వాళ్ళ యొక్క చదువుకున్న పుస్తకాలు మొదటి పూజలో పెట్టి ఓం అని రాస్తాం, ప- పసుపుతో ఓం అని రాస్తాము వాళ్ళకి.
ఆధ్వర్యంలో, ముఖ్యంగా గణేష్ నాయకత్వంలో వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా గత నాలుగైదు సంవత్సరాలు బట్టి కూడా ఈ గణేష ఉత్సవాలు బ్రహ్మాండంగా జరపడం అనేది మనం అందరం చూసాం. జాతీయ స్థాయిలోనే మరి పెద్ద విగ్రహాన్ని పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టతో పాటు జిల్లా, మన గాజువాక నియోజకవర్గ ప్రతిష్టను కూడా పెంపొందించినటువంటి గణేష్ వాళ్ళ మిత్ర బృందానికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరచుకుంటూ, ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి Gajuwaka B J P party convener A N R గారికి, అలాగే టీడీపీ నాయకుడు యువకుడు కార్తిక్ గారికి, శంకర్ గారికి, అలాగే సభాజీ పెద్దలందరికీ.